హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఈరోజు మా బాబు శ్రేష్ఠ పాల్ది బర్త్డే అండి. బర్త్డే కోసం అని చెప్పేసి చిన్న షాపింగ్ చేసాము. అలాగే బర్త్డే సెలబ్రేషన్ కూడా చేసుకున్నాము చిన్నగా ఇంట్లో. ఈ బర్త్డే సెలబ్రేషన్ ఎలా చేసుకున్నామో వ్లాగ్ అయితే తీసాను. మా సంతోషాన్ని మీతో కూడా పంచుకోవాలనుకుని ఈ వ్లాగ్ని మీకు షేర్ చేస్తున్నానండి.
శ్రేష్ఠ, ఎక్కడికి వెళ్తున్నాం మనం? ఇటు చూడు, ఎక్కడికి వెళ్తున్నాం? దేనికి? అవునా అన్నాడు. అయితే వెళ్దాం. ఇదిగోండి శ్రేష్ఠ బర్త్డే అని చెప్పేసి మేము షాపింగ్ మాల్కి అయితే వెళ్తున్నాము బట్టలు తీసుకోవడానికి అనేసి. ఎక్కడైనా సౌత్ ఇండియా షాపింగ్ మాల్కైనా
చెన్నై వెళ్దాం, చెన్నై.
చెన్నై షాపింగ్ మాల్కి వెళ్దామా? ఆఫర్స్ ఉన్నట్టున్నాయిగా బాగా.
చెన్నై షాపింగ్ మాల్కి అయితే వచ్చేసామండి. ఫస్ట్ ఇక్కడ చూద్దాం అసలు బట్టలు ఎలా ఉంటాయో, ఆఫర్స్ కూడా ఉన్నట్టున్నాయని చెప్పేసి వచ్చాము. థర్డ్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నామండి. కిడ్స్ వేర్ అక్కడ ఉంటాయంట, అందుకని చెప్పేసి మేము పైకి అయితే వచ్చేసాము. ఇప్పుడు శ్రేష్ఠ పాల్కి బట్టలు అయితే చూద్దాము. ఇదిగోండి బట్టలు అయితే చూపించారు. ఒక మూడు జతలు త్రీ వెరైటీస్ చూపించారండి. కానీ అవేమీ మాకు నచ్చలేదు, అంటే ఏం సెట్ అవ్వలేదు శ్రేష్టకైతే. శ్రేష్ఠ కూడా నచ్చలేదని చెప్పేసి చెప్తున్నాడు.
వేద్దామా? పట్టు.
ఏ నచ్చిందా? బాలేదా?
బట్టలు ఏమి ఇక్కడ సెట్ అవ్వలేదు, మాకు కూడా నచ్చలేదని మేము కిందకు వచ్చేస్తుండగా శారీస్ అయితే కనిపించాయండి, ఆఫర్స్లో ఉన్నాయి. సరే చూద్దామని అనేసి అని వచ్చాము. కానీ శ్రేష్టకి బట్టలు అవి మళ్ళీ తీసుకోవడానికి లేట్ అయిపోతుందని సౌత్ ఇండియాకి వెళ్దామని చెప్పేసి ఇంకా బయటకు వచ్చేసి సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ కూడా మేము చూస్తున్నాము, వేసి చూస్తున్నాము అసలు ఎలా ఉంటాయి, ఈ కలరు శ్రేష్టకి మ్యాచ్ అవుతుందా లేదా అని చెప్పేసి వేసి చూసాము. చూడగా చూడగా చివరికైతే ఇవి నచ్చాయండి శ్రేష్టకు కూడా, బాగా సూట్ అయ్యాయి కలర్ కూడా. వేసి చూస్తున్నాము, బాగా నచ్చాయి అని చెప్పాడు, అందుకే చూస్తున్నారు కదా ఎంత హ్యాపీగా ఉన్నాడో. శ్రేష్ఠ షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంక మేము తిరిగి అయితే వెళ్ళిపోతున్నాము.
షాపింగ్ అయితే అయిపోయిందండి. ఫుల్గా వర్షం అయితే వస్తుంది. ఇప్పుడు దాకా మేము షాపింగ్ మాల్లో వెయిట్ చేసాము తగ్గుతుందని చెప్పేసి. వర్షం కొంచెం తగ్గిందని చెప్పేసి మేము ఇంటికి బయలుదేరిపోయాము. ఇదిగోండి ఫుల్ ట్రాఫిక్ కూడా ఉంది. ఇప్పుడైతే కేబీహెచ్పిలో ఉన్నాము. వర్షం పడడం వల్ల చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో, అసలు చాలా ట్రాఫిక్ ఉంది.
మేము ఇంటికి వచ్చేసామండి. శ్రేష్టకైతే బట్టలు అయితే తీసుకున్నాం కదా, ఇప్పుడు అవి అయితే చూపిస్తాను మీకు. ఇవిగోండి, ఇవైతే బాగా నచ్చాయి శ్రేష్టకి. రెండు షర్ట్లు ఒక ప్యాంటు తీసుకున్నాము. మాకు కూడా చాలా బాగా నచ్చాయండి కలర్స్. శారీస్ చూసాం కానీ ఇంకా నెక్స్ట్ టైం తీసుకుందామని వచ్చేసామండి. కానీ చాలా బాగున్నాయి. మళ్ళీ ఇంకొకసారి వెళ్ళినప్పుడు తీసుకుందాంలే, ఇప్పుడు ఇంకా టైం లేదు కదా అని వచ్చేసాము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. శ్రేష్ఠ అయితే ఇంకా నిద్ర లేవలేదు, వాళ్ళ డాడీ విష్ చేస్తున్నారు.
శ్రేష్ఠ లేనాన్న, happy birthday, happy birthday to daddy. Craft పెంచుకుంటావా? పద వెళ్దాం, let's go. లేకు మరి క్రాఫ్ పెంచుకుందాం. సరిపోలేదా? కేక్ కట్ చేయవు ఈరోజు? కేక్ కట్ చేయవా?
ఫ్రెండ్స్
కారా? సర్ప్రైజ్, మరి సర్ప్రైజ్ చెప్తారా? సర్ప్రైజ్ చెప్తారా? ఫస్ట్ సర్ప్రైజ్ సర్ప్రైజ్లా ఉండాలా, నీకేం కావాలో చెప్పేయాలా?
ఇప్పుడు శ్రేష్టకి క్రాఫ్ వేయించడానికి వాళ్ళ డాడీ సెలూన్కి తీసుకువెళ్ళారు. ఈరోజు శ్రేష్ఠ బర్త్డే అని చెప్పేసి నేను ఒక స్వీట్ రెసిపీని చేసి చూపించబోతున్నానండి. ఎప్పుడూ సేమియా చేస్తూ ఉంటాను, కానీ ఈసారి కొంచెం స్పెషల్గా వేరే స్వీట్ చేద్దామని చెప్పేసి నేను సేవియాని తీసుకున్నాను. వేరే స్వీట్ అంటే ఏం కాదండి, సేవియాన్ కటోరీ చేస్తున్నానండి. బర్త్డే అంటే మనం జనరల్గా ఎవరమైనా సేమియా పాయసం బాగా చేసుకుంటాం కదండి. ఫస్ట్ ఫస్ట్ గుర్తొచ్చేది సేమియా పాయసం. బర్త్డే అంటే మనం చేసుకునేదే అది. కానీ ఈసారి నేను కొత్తగా ట్రై చేద్దామని ఈసారి స్వీట్ని అయితే చేశాను. ఇంతకుముందు ఒకసారి చేశానండి, టేస్ట్ బాగుందని నేను మళ్ళీ చేశాను ఇప్పుడు. అలాగే కస్టర్డ్ మిల్క్ని కూడా తయారు చేసుకున్నాను. వేయించుకున్న సేమియాను ఒక బౌల్లో వేసుకొని దానిపైన కస్టర్డ్ మిల్క్ వేసుకోవాలండి. కస్టర్డ్ మిల్క్ పైన కొంచెం డ్రై ఫ్రూట్స్ ముక్కలను వేసుకొని పైన మళ్ళీ కొంచెం సేమియాను వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ బౌల్ని అయితే ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రిడ్జ్లో ఉంచాలి. ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత ఈ స్వీట్ని తింటే చాలా టేస్టీగా, కూల్ కూల్గా, పైన క్రంచీగా, లోపల జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. స్టెల్లాకైతే ఫుడ్ టైం అయింది. మా హస్బెండ్ ఇక్కడ ఫుడ్ పెడుతున్నారండి. పాలు పెడిగ్రీ వేస్తున్నారు. ఇప్పుడు చూడండి మా హస్బెండ్ మాట ఎలా వింటుందో.
Sit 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 sit. Good girl, good girl, good girl, good girl. Okay, నేను వేసిన తర్వాత తినాలి, ఓకేనా? వెంటనే తినకూడదు, నేను బౌల్లో వేసి తిను అన్నప్పుడు తినాలి. Okay, good girl, good girl, good girl, good girl, good girl. తిను తిను తిను.
మా హస్బెండ్ అయితే చికెన్ తీసుకొచ్చారండి. ఈ చికెన్ని నేను శుభ్రంగా కడుక్కున్నాను త్రీ టైమ్స్. ఇప్పుడు నేను ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. ఫ్రై చేయడానికి ముందుగా మ్యారినేట్ చేసుకోవాలి చికెన్ని. చికెన్ మ్యారినేట్ చేసుకోవడానికి చికెన్లో కారం, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలాలు అన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా ముందుగానే మసాలాలు వేసి కలుపుకొని పక్కన పెట్టుకోవడం వల్ల, అదేనండి మ్యారినేట్ చేసుకోవడం వల్ల ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. పీసులకి మసాలాలన్నీ పట్టి పీస్ తింటుంటే చాలా రుచిగా అనిపిస్తుంది. ఈసారి మీరు కూడా ఫ్రై చేసే ముందు ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకోండి, బాగా నచ్చుతుంది మీకు కూడా. ఇప్పుడు బగారా రైస్ తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టి దాంట్లో నూనె, నెయ్యి, బిర్యానీ స్పైసెస్ వేసుకుని వేయించుకోవాలండి. బగారా రైస్ని నేను ఆల్రెడీ చేసి చూపించాను చాలా సింపుల్గా. ఈ వీడియో మీరు ఎవరైనా చూడనట్లయితే మన ఛానల్లో ఉంటుంది. మీరు ఒకసారి మన ఛానల్కి వెళ్ళి ఈ వీడియోని పూర్తిగా చూడండి. బగారా రైస్ అవుతుంది, ఒకవైపు చికెన్ ఫ్రై కూడా అవుతూ ఉందండి. ఇవేనండి మా శ్రేష్ఠ బర్త్డేకి మా ఇంట్లో మేము చేసుకున్న స్పెషల్స్ అయితే సేవియన్ కటోరీ sweet, bagara rice, chicken fry చేశాను. బ్లెస్సీ శ్రేష్ఠ బయటికి వెళ్ళి వాళ్ళ డాడీతో ఇవి కొనిపించుకుని వచ్చారండి. కార్లు, పెన్ పెన్సిల్స్, స్పెట్స్ కొనిపించుకుని వచ్చారు. ఇప్పుడు అవి మీకు చూపిస్తున్నారండి. కిచెన్లో నా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. కేక్ కటింగ్ చేయించాలి కదండి. ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ సిక్స్ అవుతుంది. నేనైతే బెలూన్స్ డెకరేషన్ అయితే స్టార్ట్ చేశాను. నాతో పాటు బ్లెస్సీ మా హస్బెండ్ కూడా నాకు హెల్ప్ చేస్తున్నారు. నాకు డెకరేషన్స్ చేయడం, పెయింటింగ్ వేయడం, అలాగే డ్రాయింగ్ వేయడం, క్రాఫ్ట్ చేయడం చాలా ఇష్టం అండి. మాకు దేవుడిచ్చిన దాంట్లో ఉన్న దాంట్లోనే మా పిల్లల బర్త్డేస్ని ఇలా చిన్నగా ప్రతి సంవత్సరం సెలబ్రేట్ చేసుకుంటామండి. నేనైతే బెలూన్స్ అన్నిటికీ ఎయిర్ ఫిల్ చేసేసాను. ఇప్పుడు ఈ బెలూన్స్ని వాల్కి డెకరేట్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇంకా డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ డెకరేషన్ కనుక మీకు నచ్చితే కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఇంకా డెకరేషన్ అయిపోయింది కదా, నేను బేకరీకి వెళ్ళి కేక్ తీసుకొస్తానని చెప్పేసి మా హస్బెండ్ అయితే బేకరీకి వెళ్ళారండి. ఈవినింగే వెళ్ళి ముందుగానే కేక్ అయితే ఆర్డర్ ఇచ్చేసి వచ్చారు. బటర్ స్కాచ్ కేక్ని అయితే తీసుకున్నారు. మా హస్బెండ్ అయితే కేక్ని తీసుకొచ్చేసారండి. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది. ఇప్పుడు ఇంకా కేక్ కటింగ్ చేయించుతున్నాము.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear my friend. Happy birthday to you. Happy birthday to you.
Happy birthday to you. Happy birthday, dear my friend. Happy birthday to you.
Cake cutting అయితే అయిపోయిందండి. బ్లెస్సీ, నేను, మా హస్బెండ్ అయితే శ్రేష్టకి కేక్ ముక్కలు తినిపిస్తున్నాము. నేను మా బ్లెస్సీ అయితే శ్రేష్టకి తెలియకుండా ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ని అయితే అరేంజ్ చేసామండి. ఇప్పుడు ఆ గిఫ్ట్ని చూసి శ్రేష్ఠ అయితే ఎంత ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతాడో చూడండి. మా శ్రేష్ఠ బాబు బర్త్డేని అయితే ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నామండి. మా ఈ చిన్ని సంతోషాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుని షేర్ చేశాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తవారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye bye.